గౌరవని గౌరవ ఎస్పీ గుంటూరు ఎస్పీ గారు వకుల్ జిందాల్ గారి ఆదేశాల మేరకు మరియు మన మంగళగిరి డిఎస్పి గారి ఆధ్వర్యంలో ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రాం చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఈ డ్రగ్స్ ఉన్నాయనే ఇన్ఫర్మేషను మరియు కొంతమంది కుర్రవాళ్ళు ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఇల్లీగల్గా బైకులు పెట్టుకొని ఇక్కడ ఉండేటువంటి లోకల్ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారనే ఇన్ఫర్మేషన్ మీద, దాంతోపాటుగా కొన్ని ప్రాపర్టీ అఫెన్స్లు అంటే దొంగతనాలు దొంగతనం చేసే నేరస్తులు కొంతమంది ఇక్కడ ఉన్నారనే ఇది మీద మేము సెర్చ్ చేయడం జరిగింది. దీని నిమిత్తం కొన్ని బైకుల్ని ఇవి సీజ్ చేయడం జరిగిందండి. ఇవి మీరు ప్రాపర్గా మీ రికార్డ్స్ చూపించినట్లయితే ఈ బైకులు మేము వదిలేస్తాము, లేనట్లయితే మేము పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళేసి వీటిని సీజ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సంకల్పం అనే ప్రోగ్రాంలో భాగంగా ఈ కార్యక్రమం మనం జరపడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి సెర్చ్ జరగడం జరిగింది. దీని నిమిత్తం సంకల్పం యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, డ్రగ్స్ రహిత సమాజం. అంటే డ్రగ్స్ అంటే ఇక్కడ గాంజా, గాంజా అనేది మన సమాజానికి ఎంతో ప్రమాదకరమైనది. దానిని లేకుండా చేయాలనే ముఖ్య ఉద్దేశంతో సంకల్పం అనే ప్రోగ్రామ్ని మన పోలీస్ డిపార్ట్మెంటు, మన ప్రభుత్వం వారు ఏర్పాటు చేయడం జరిగింది. దాని నిమిత్తం చాలా అవగాహన కార్యక్రమాలు, ఇటువంటి సెర్చింగ్ ప్రోగ్రాంలు, కేసులు పెట్టి అరెస్ట్ చేయడము, ఇలాంటి ముద్దాయిల్ని కేసులు పెట్టి అరెస్ట్ చేయడం జరుగుతుంది. దాని నిమిత్తం ఈ రోజున ఈ కార్యక్రమం జరిగిందండి, జరిగింది. దీని గురించి మాట్లాడవలసింది.
మన పెదకాకాని మండలం మద్దిరాల కాలనీలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా గుంటూరు నార్త్ సబ్ డివిజన్ నుండి సుమారు వంద మంది పోలీసు అధికారులు పాల్గొనడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మన గుంటూరు రేంజ్ ఐజీపీ శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఐపీఎస్ గారు, అలాగే మన గుంటూరు ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు ఒక మంచి ఉద్దేశంతో, అంటే గుంటూరు జిల్లాని అలాగే గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి యువతని గంజాయికి దూరంగా ఉంచాలి, అలాగే ఈ జిల్లాని గంజాయి రహిత జిల్లాగా ఉంచాలి అనే ప్రధాన
తీసుకెళ్తారు. మీరు ఇప్పుడు వచ్చి పేపర్లో పేరు రాపిస్తేనే మీ బండి మీకు ఇస్తారు, లేకుంటే బండ్లన్నీ స్టేషన్ తీసుకెళ్తారు. ఇటండి, కొద్ది పక్క జరగండి, ఇంకొద్ది.
ఆ చివరన్న వాళ్ళు రండమ్మా, ఆ చివరన్న అందరూ రండి, ముందుకు రండి, దా ముందుకు రండి బాయ్ బాబు. అందరు ముందుకు రావాలి.